బిగ్ బాస్ సీజన్ నైన్ కోసం తెలుగు ప్రేక్షకులంతా ఈగర్ గా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఎనిమిది సీజన్స్ విజయవంతంగా పూర్తి చేసుకున్న బిగ్ బాస్ షో ఇప్పుడు సీజన్ నైన్ ను వినూత్నంగా ప్లాన్ చేస్తున్నారు. డబుల్ ఎంటర్టైన్మెంట్ ఉండేలా రెడీ చేస్తున్నారు టీం. త్వరలోనే బిగ్ బాస్ సీజన్ నైన్ ప్రారంభం కానుంది. అయితే ఈసారి సెలబ్రిటీలతో సామాన్యులు కూడా బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెడుతున్నారు. అయితే సామాన్యులను సెలెక్ట్ చేయడానికి అగ్ని పరీక్షను మొదలు పెట్టారు. ఈ అగ్ని పరీక్ష కోసం ముగ్గురు గ్రాండ్ మాస్టర్స్ ను రంగంలోకి దింపారు. గత సీజన్స్ లో కంటెస్టెంట్స్ గా పాల్గొన్న వారిని తీసుకొచ్చారు. సీజన్ ఫోర్ విజేత Abhijit, Bigg Boss O T T non stop winner Bindu Madhavi, Bigg Boss first season మాజీ కంటెస్టెంట్ నవదీప్ జడ్జీలుగా ఉండనున్నారు. అలాగే ఈ అగ్ని పరీక్షకు హోస్ట్ గా శ్రీముఖి వ్యవహరించనుంది. తాజాగా విడుదల చేసిన ప్రోమో ప్రేక్షకులను ఆకట్టుకుంది. అలాగే కామన్ మ్యాన్ ఎంట్రీకి ఇప్పటికే వేలల్లో అప్లికేషన్స్ వచ్చాయి. వారిలో నలభై మందిని ఎంపిక చేశారు. ఇప్పుడు అగ్ని పరీక్ష ద్వారా వారిలో పదిహేను మందిని సెలెక్ట్ చేయనున్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్ లోకి వెళ్లనున్న పదిహేను మందిలో కొంతమంది పేరు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ పదిహేను మంది కంటెస్టెంట్లను అగ్ని పరీక్ష టాస్క్ కి పంపిస్తున్నారు. ఇందులో కఠినమైన టాస్కులు ఇవ్వబోతున్నారు. కాన్ఫిడెన్స్, క్లిష్ట సమయంలో పరిస్థితులను డీల్ చేయడం, అనేక రకాల సవాళ్లు, మానసిక ఒత్తిడితో కూడిన టాస్కులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ ఎంపిక ప్రక్రియలో డ్రామా, భావోద్వేగాలు, ఉత్కంఠ అన్ని కలగలిపి ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉంటుందని నిర్వాహకులు భావిస్తున్నారు. అంతేకాదు, దీన్ని హాట్స్టార్ లో ఈ నెల ఇరవై మూడు నుంచి స్ట్రీమింగ్ చేయబోతున్నారట. ప్రస్తుతం ఈ ఎంపిక ప్రక్రియ జరుగుతోంది. వీరిలో నుంచి ఐదుగురు కంటెస్టెంట్లు ఎంపిక కాబోతున్నారు. వారిని హౌస్ లోకి పంపిస్తారు. మొత్తానికి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి బిగ్ బాస్ తెలుగు నైన్ హౌస్ లో రచ్చ వేరే లెవెల్ అని అర్థమవుతోంది. ఇప్పటికే షోకి సంబంధించిన ప్రోమోలు విడుదలయ్యాయి. ఈసారి అరాచకమే అని హోస్ట్ నాగార్జున చెప్పిన విషయం తెలిసిందే. అదే మాదిరిగా నిర్వాహకులు కూడా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే రెండు హౌస్లు ఉంటాయని, బిగ్ బాస్ కూడా మారుతున్నట్లు నాగ్ లీక్ చేసేశారు. మరి ఆ మార్పులేంటి, ఎలా ఉండబోతుంది ఈ సీజన్ అనేది తెలియాలంటే మాత్రం ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. బిగ్ బాస్ సీజన్ నైన్ కోసం తెలుగు ప్రేక్షకులంతా ఈగర్ గా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఎనిమిది సీజన్స్ విజయవంతంగా పూర్తి చేసుకున్న బిగ్ బాస్ షో ఇప్పుడు సీజన్ నైన్ ను వినూత్నంగా ప్లాన్ చేస్తున్నారు. డబుల్ ఎంటర్టైన్మెంట్ ఉండేలా రెడీ చేస్తున్నారు టీం. త్వరలోనే బిగ్ బాస్ సీజన్ నైన్ ప్రారంభం కానుంది. అయితే ఈసారి సెలబ్రిటీలతో సామాన్యులు కూడా బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెడుతున్నారు. అయితే సామాన్యులను సెలెక్ట్ చేయడానికి అగ్ని పరీక్షను మొదలు పెట్టారు. ఈ అగ్ని పరీక్ష కోసం ముగ్గురు గ్రాండ్ మాస్టర్స్ ను రంగంలోకి దింపారు. గత సీజన్స్ లో కంటెస్టెంట్స్ గా పాల్గొన్న వారిని తీసుకొచ్చారు. సీజన్ ఫోర్ విజేత Abhijit, Bigg Boss O T T non stop winner Bindu Madhavi, Bigg Boss first season మాజీ కంటెస్టెంట్ నవదీప్ జడ్జీలుగా ఉండనున్నారు. అలాగే ఈ అగ్ని పరీక్షకు హోస్ట్ గా శ్రీముఖి వ్యవహరించనుంది. తాజాగా విడుదల చేసిన ప్రోమో ప్రేక్షకులను ఆకట్టుకుంది. అలాగే కామన్ మ్యాన్ ఎంట్రీకి ఇప్పటికే వేలల్లో అప్లికేషన్స్ వచ్చాయి. వారిలో నలభై మందిని ఎంపిక చేశారు. ఇప్పుడు అగ్ని పరీక్ష ద్వారా వారిలో పదిహేను మందిని సెలెక్ట్ చేయనున్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్ లోకి వెళ్లనున్న పదిహేను మందిలో కొంతమంది పేరు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది.
ఈ పదిహేను మంది కంటెస్టెంట్లను అగ్ని పరీక్ష టాస్క్ కి పంపిస్తున్నారు. ఇందులో కఠినమైన టాస్కులు ఇవ్వబోతున్నారు. కాన్ఫిడెన్స్, క్లిష్ట సమయంలో పరిస్థితులను డీల్ చేయడం, అనేక రకాల సవాళ్లు, మానసిక ఒత్తిడితో కూడిన టాస్కులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ ఎంపిక ప్రక్రియలో డ్రామా, భావోద్వేగాలు, ఉత్కంఠ అన్ని కలగలిపి ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉంటుందని నిర్వాహకులు భావిస్తున్నారు. అంతేకాదు, దీన్ని హాట్స్టార్ లో ఈ నెల ఇరవై మూడు నుంచి స్ట్రీమింగ్ చేయబోతున్నారట. ప్రస్తుతం ఈ ఎంపిక ప్రక్రియ జరుగుతోంది. వీరిలో నుంచి ఐదుగురు కంటెస్టెంట్లు ఎంపిక కాబోతున్నారు. వారిని హౌస్ లోకి పంపిస్తారు. మొత్తానికి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి బిగ్ బాస్ తెలుగు నైన్ హౌస్ లో రచ్చ వేరే లెవెల్ అని అర్థమవుతోంది. ఇప్పటికే షోకి సంబంధించిన ప్రోమోలు విడుదలయ్యాయి. ఈసారి అరాచకమే అని హోస్ట్ నాగార్జున చెప్పిన విషయం తెలిసిందే. అదే మాదిరిగా నిర్వాహకులు కూడా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే రెండు హౌస్లు ఉంటాయని, బిగ్ బాస్ కూడా మారుతున్నట్లు నాగ్ లీక్ చేసేశారు. మరి ఆ మార్పులేంటి, ఎలా ఉండబోతుంది ఈ సీజన్ అనేది తెలియాలంటే మాత్రం ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయి ధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.